ఉండటం, ఆయన ప్రజలుగా మనం జీవించడం భూమి మీద మనకిచ్చిన గొప్ప ధన్యత అండి. నిజంగా ఆయన ప్రజలుగా మనం జీవిస్తే ఆయన మనకు తోడుగా ఉంటాడు. దేవుని ప్రజలుగా ఎందరైతే భూమి మీద జీవిస్తుంటున్నారో అట్టి వారికి దేవుడు తోడుగా ఉంటాడు, దేవుడు సహాయం చేస్తాడు. మానవ బలం కంటే దేవుని బలము అత్యధికమైనది కనుక దేవుడు మనకు సహాయం చేసి దేవుడు మనకు తోడుగా ఉంటాడు. నేను మీకు కొన్ని సందర్భాలను గుర్తు చేస్తాను. ద్వితీయోపదేశకాండం 1వ అధ్యాయం 28వ వచనంలోకి వచ్చినట్లయితే, ద్వితీయోపదేశకాండము 1వ అధ్యాయం 28వ వచనంలోకి వచ్చినట్లయితే ఒక మాట చదువుకుందాం. ఎవరైనా తీసిన వారు చదవండి. 1వ అధ్యాయం 28వ వచనం.
మనం ఎక్కడికి వెళ్ళగలము?
మనం ఎక్కడికి వెళ్ళగలము?
మన సహోదరులు అక్కడ జనులు మనకంటే బలిష్ఠులను ఎత్తురునై ఉన్నారు.
బలిష్ఠులను,
ఆ పట్టణములు గొప్పవై ఆకాశమునంటు ఆ ప్రాకారములతో అక్కడ అనాకీయులను చూచితిమని చెప్పి మా హృదయములను కలగజేసుకొని మీరు చెప్పితిరి.
ఆ పట్టణములు, ప్రాకారములతో ఉన్నవి, అనాకీయులను చూచితిమి చెప్పి కరగజేసిరని మీరు చెప్పుతిరి.
అప్పుడు నేను మిమ్మును చూచి దిగులు పడకుడి, వారికి భయపడకుడి.
నేను మిమ్మను దిగులు పడకుడి, భయపడకుడి.
మీరు ముందర నడుచుచున్న మీ దేవుడైన యెహోవా మీ కన్నుల ఎదుట ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టి మీ పక్షముగా యుద్ధము చేయును.
మీ ముందర నడుచుచున్న మీ దేవుడైన యెహోవా మీ కన్నుల ఎదుట ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును.
మీరు ఈనాటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలోను మనుషుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరు ఎరుగుదురు అని మీతో చెప్పితిని.
మీరు ఈ చోటుకు చేరు వరకు మనుషుడు తన కుమారుని ఎత్తుకున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరు ఎరుగుదురు కదా. చాలండి. ఐగుప్తీయులు ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలోంచి బయటకు వచ్చినప్పుడు అండి, వారికంట అనాకీయులైనటువంటి బలమైనటువంటి ఒక సంతతి వారు తటస్థపడ్డారంట. వారు శత్రువు చాలా లోకానుసారంగా చాలా బలమైనటువంటి వారు పిల్లలు. అలాంటి వారు తటస్థపడినప్పుడు వీళ్ళకంట భయం వేసిందంట. అయ్యో మేము ఎట్లా ఈ లోకంలో చాలామందికి ఈనాడు ఎట్లా బ్రతకాలా, అపవాది చేతిలో సాతాను చేతిలోంచి మనం ఎట్లా బయటపడాలని చాలామంది చాలా రకాలుగా మనుషులు బాధపడుతుంటున్నారు ఈ రోజున. ఒక విధంగా చాలామంది చాలా రకాలుగా బాధపడతాం, ఏమంటలేదు, చాలా రకాలుగా బాధపడుతూ ఉంటున్నారు. అయితే మనుషులు భయంతో ఆందోళనతో భూమి మీద బతుకుతున్నారే. ఎందుకని ఆందోళన, ఎందుకని మనుషుల్లో భయం ఏర్పడుతూ ఉందంటే, లోకంలో మనకు ఎదురయ్యే పరిస్థితులు మనకేం చేస్తున్నాయి, భయానికి గురి చేస్తూ ఉంటున్నాయి. చాలామందికి భయం. అయితే దేవుడు వాగ్దానం ఏమిస్తున్నాడంటే, భయపడవద్దు, జడియవద్దు, మీ దేవుడైన యెహోవా మీతో కూడా ఉన్నాడు, మీకు తోడుగా వచ్చినని చెప్తున్నాడు.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మిమ్మల్ని ఐగుప్తులోంచి తీసుకొని వచ్చినప్పుడు ఆ మాట చూద్దామా? బైబిల్లో చూడండి. మీకు ముందరగా నడుచున్న మీ దేవుడైన యెహోవా మీ కన్నుల ఎదుట ఐగుప్తులో నుండి అరణ్యములో నుండి మీ కొరకు చేసినట్లుగా మీ పక్షమున యుద్ధము చేయును. ఈ రోజున మనం దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలంటే, దేవుని ప్రజలుగా మనం చేసుకున్నందుకు దేవుణ్ణి ఆరాధించాలి. ఎందుకంటే దేవుడు మనతో ఉంటే, దేవుని ప్రజలుగా మనం చేయబడితే మనకి కలుగుతున్నటువంటి ప్రయోజనం ఏంటంటే, మనకి ఎదురయ్యే పోరాటాలు, మనకు వచ్చే శోధనలు, మనకు వచ్చిన కొదవలు, మనకు వచ్చిన ఆర్థిక ఇబ్బందులు, మనకు వచ్చిన రోగాలు, మనకు వచ్చిన సమస్యలు, వీటన్నిటిలో కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడండి. దేవుడు మన పక్షాన యుద్ధం చేస్తాడు. కనుక మన పక్షాన ఎవరుంటారు? సహజంగా మనందరం కూడా మనలో ఒక రకమైన భయం కానీ, ఆందోళన కానీ, కలవరం కానీ, సమస్య కానీ ఏర్పడినప్పుడు నా పక్షాన ఎవరుంటారా అని చాలా కలత చెందేవారు ఉంటారు. నా పక్షాన ఎవరున్నారు, నా పక్షాన ఎవరు లేరని బాధపడేటువంటి వారు ఉంటాం ప్రియులారా. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఐగుప్తులో నుంచి, ఆ యొక్క పాపపు ఐగుప్తు దేశంలో నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు బయటికి తీసుకొచ్చినప్పుడు వారి పక్షాన ఎవరున్నారు? వారి పక్షాన ఎవరున్నారంటే దేవుడే వారి పక్షాన ఉన్నాడు. దేవుడు వారి పక్షాన ఉన్నారు కాబట్టి ఇంకా ఏం చెప్తున్నాడంటే, నేను మీ పక్షాన ఉన్నానమ్మా, మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీరు జడియాల్సిన అవసరం లేదు. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే దేవుని వాక్యంలో, మీరు ఈ చోటుకు చేరువచ్చు వరకు మీరు వచ్చిన మార్గం అంతలో మనుషుడు తన కుమారుని ఎత్తుకున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి.
మనుష్యుడు తన కుమారుని ఎత్తుకున్నట్టు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకుని వచ్చిన సంగతి మీరెరుగుదురని.
ఒక మనుషుడు తన కుమారుని ఎత్తుకొని వచ్చినట్లుగా నేను మిమ్మల్ని ఎత్తుకొని వచ్చాను కదా అంటున్నాడండి. చూడండి, నిజం కదా? దేవుడు మనల్ని ఎట్లా ఎత్తుకొని వచ్చాడు ఆయన సన్నిధికి? ఒక తండ్రి తన కుమారుని, తన పిల్లవాడిని ఎత్తుకొని తీసుకొని వస్తాడు చూసారా, అలా ఎత్తుకొని వచ్చాడంటే. అందుకే బైబిల్ ముదిమి వచ్చే వరకు మిమ్మల్ని ఎత్తుకొని వాడను నేనే. దేవుడు మన పక్షాన ఉంటే మనకు ప్రయోజనం ఏందో తెలుసా ప్రియమైన వాళ్ళారా? ఒక చిన్న పిల్లవాడిని కన్న తండ్రి గాని ఎట్లా ఎత్తుకొని ఎట్లా జాగ్రత్తగా చూస్తాడో అలాగా మనల్ని జాగ్రత్తగా చూస్తాడండి. మనల్ని చూస్తాడు, మనల్ని ప్రేమిస్తాడు, మనల్ని చుట్టూ కంచి వేస్తాడు. మనకు అపవాది శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు రాకుండా మనల్ని అన్ని విధాలుగా కాపాడుతూ వస్తాడు, మనల్ని భద్రపరుస్తూ వస్తాడు. మన మీద శోధనలు వచ్చినప్పుడు, శత్రువు మన మీద దాడి చేసినప్పుడు, అనాకీలు వలె ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలు బయటకు వచ్చినప్పుడు ఇశ్రాయేలు మీదకి అనాకీలు వచ్చారు. వాళ్ళు చాలా బలమైన వారు. ఆ బలమైన జనాంగంతో ఏం చేయాలని వారికి అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు వారితో చెప్పాడు, నేను మీకు తోడుగా ఉంటాను. ఎంత శ్రేష్టమైన వాగ్దానం ఇది. నేను మీ పక్షాన ఉంటా, నేను మీకు సహాయం చేస్తా. ఎట్లా మీకు తోడుకుంటానో తెలుసా? ఒక చంటి బిడ్డని ఒక కన్న తండ్రి ఎత్తుకున్నట్లుగా నేను మిమ్మల్ని ఎత్తుకొని మిమ్మల్ని కాపాడుతాను అంటున్నాడు ఆయన. నిజంగా దేవుని ప్రజలుగా మనం జీవించడం ఎంత ధన్యత.
నిజంగా ఈ లోకంలో దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలుగా, దేవుని కుమారులుగా, దేవుని కుమార్తెలుగా జీవించడం అనేది దేవుడిచ్చిన గొప్ప ధన్యత అండి. ఏ యొక్క ప్రభు దినమందు ప్రభువా నా పక్షాన్ని నువ్వు ఉన్నావయ్యా, ఒక చంటి బిడ్డను నువ్వు ఎత్తుకున్నట్టుగా నువ్వు నన్ను ఎత్తుకొని లోకంలోంచి వేరు చేసి నన్ను రక్షించావయ్యని ప్రభుని ఏం చేయాలండి? హృదయపూర్వకంగా ఆత్మతో సత్యముతో మనం ప్రభుని ఏం చేయాలి? ఆరాధించాలి, ఆరాధించాలి. పరిశుద్ధ దినం ప్రభు దినము తప్పకుండా ప్రభుని ఆరాధించాలి. ప్రభువా నాకు ధైర్యాన్ని ఇచ్చావయ్యా, నాలో ఉన్న భయాన్ని పోగొట్టావయ్యా, నన్ను ఆత్మీయంగా దీవించావయ్యా అని చెప్పి ప్రభువును మనం ఏం చేయాలి? ఆరాధించవలసినటువంటి వారు ఉన్నాం. ప్రియులారా, ఇది మొదటి అనుభవం. దేవుడు మన పక్షాన ఉన్నాడు కనుక, దేవుడు ఒక చంటి బిడ్డను ఎత్తుకున్నట్టు మనల్ని ఎత్తుకుంటున్నాడు కనుక ప్రభువును మనం ఏం చేయాలండి? ఆరాధించాలి. రెండవదిగా చూద్దామా? మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 31వ వచనంలోకి వస్తే, మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయం 31వ వచనంలో ఒక మాట మనం చదువుకుంటూ వద్దాం. మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 31వ వచనం చదువుదామా?
దావీదు చెప్పిన మాటలు నలుగురికి తెలియగా జనులు ఆ సంగతి సౌలుతో తెలియజెప్పిరి.
దావీదు చెప్పిన మాటలు నలుగురిని తెలియగా ఆ జనుల సంగతి సౌలుతో తెలియజెప్పిరి.
కనుక అతడు దావీదును పిలవనంపెను.
కనుక దావీదును పిలవగా,
ఈ ఫిలిష్తీయులను బట్టి ఎవరి మనస్సును కృంగ నిమిత్తము మీ దాసుడనైనా నేను వానితో పోట్లాడుదునని దావీదు సౌలుతో అనగా, సౌలు ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని వానితో పోట్లాడుటకు నీకు బలము చాలదు, నీవు బాలుడవు, వాడు బాల్యము నుండి విద్యాభ్యాసం చేసిన వాడని దావీదుతో అనెను.
ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవరి మనసును కృంగ నిమిత్తము లేదు, మీ దాసుడైన నేను వానితో పోట్లాడుదని దావీదు సౌలుతో అనగా, సౌలు ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని వానితో పోట్లాడుటకు నీకు బలము చాలదు, నీవు బాలుడవు, వాడు బాల్యము నుండి విద్యాభ్యాసము చేసిన వాడని దావీదుతో అనెను.
అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను, నీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండగా సింహమును ఎలుగుబంటియును వచ్చి మందలో నుండి
అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను, నీ దాసుడునైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండగా సింహమును ఎలుగుబంటి వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తిపోవచ్చుండగా నేను దాన్ని తరిమి చంపి దాని నోటి నుండి ఆ గొర్రెను విడిపించి తిని, ఆమె నా మీదకు రాగా దాని గడ్డం పట్టుకొని.
నేను దాన్ని తరిమి చంపి దాని నోటి నుండి ఆ గొర్రెను విడిపించి తిని, అది నా మీదికి రాగా దాని గడ్డం పట్టుకొని దాన్ని కొట్టి చంపితిని.
చూడండి, ఇప్పుడు దావీదుకి ఇప్పుడు ఫిలిష్తీయులు వచ్చారు. దావీదు మీదకి ఫిలిష్తీయులు దావీదు మీదకి వస్తే సౌలు అంటున్నాడు, సౌలుతో అంటున్నాడు, నేను ఆయనతో పోట్లాడతాను, నీకేం బాధ లేదు అంటున్నాడు సౌలుతో. సౌలు అంటున్నాడు, నీ ఎట్ట పోట్లాడతావా, చిన్నపిల్లడు అయితే బాలుడు అయితే నువ్వు ఎట్ట పోట్లాడతావు అన్నాడు. దావీదు అంటున్నాడు, నన్ను బాలుడా, నేను బాలుడని కాదు, నేను బాలుడే, మీరు అన్నట్టుగా నేను చిన్న బాలుడే, కానీ నా పక్షాన్ని దేవుడు ఉన్నాడు. అని చిన్నపిల్లలైనా సరే దేవుడు కానీ వారి పక్షాన ఉన్నారంటే వారు చాలా బలవంతులండి. వయసుతో సంబంధం లేదు, వృద్ధాప్యంలోనైనా మధ్య వయసులైనా చిన్నపిల్లలైనా సరే. ఇప్పుడు దావీదు ఎవరు? బాలుడా పెద్దోడా? బాలుడే. బాల్యంలో ఉన్నప్పుడే అరణ్యంలో దావీదు జీవితంలో ఒక సంఘటన జరుగుతూ వచ్చింది. గొర్రెలు కాస్తున్నప్పుడు ఒక ఎలుగుబంటి వచ్చిందంట, ఒక సింహం వచ్చింది. సింహం వస్తే ఎలుగుబంటి వస్తే చిన్నపిల్లకి ఎవరికైనా భయం లేకుండా ఉంటుందా చెప్పండి? చిన్నపిల్లకి భయం లేకుండా ఉంటుందా?
మధు వింటావా? చిన్నపిల్లకి ఎవరికైనా భయం లేకుండా ఉంటుందా? ఎలుగుబంటి వస్తే, సింహం వస్తే భయపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఖచ్చితంగా భయపడతారు కదండి. ఇప్పుడు దావీదు మీదకి సింహం వచ్చింది, ఎలుగుబంటి వచ్చింది, బాలుడే. కానీ ఏం చేశాడు తెలుసా? ఆ ఎలుగుబంటి సింహాన్ని పట్టుకొని చీల్చేశాడు. ఇప్పుడు ఫిలిస్తీనుడు, సున్నతి లేని ఫిలిస్తీన్ నన్ను ఏం చేస్తాడు? కనుక ఫిలిస్తీన్ కూడా నేను పోట్లాడతా, నేను ఎదుర్కొంటాను అన్నాడు. ఎలా సాధ్యమంటే దేవుడు అక్కడ పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే, బైబిల్ గ్రంథంలో మనం చూడొచ్చండి, దేవుని వాక్యంలో ఎవరి మనసును కృంగ నిమిత్తము లేదు, ఎవరి మనసు కృంగాల్సిన అవసరం లేదు.
కృంగు నిమిత్తము లేదు.
ఒకప్పుడు కృంగిపోయేవాళ్ళం, చిన్న చిన్న శోధనలు వస్తే, చిన్న చిన్న కష్టాలు వస్తే కృంగిపోయేవాళ్ళం. ఒకప్పుడు ఏ సమస్య వచ్చినా కృంగిపోయేవాళ్ళం. ఇదేందో కానీ ఇప్పుడు దేవునిలోకి వచ్చినాక ఏ విషయాలు కూడా కృంగిపోలేకపోతున్నాం, కృంగట్లా, ధైర్యంగా ఉండగలుగుతున్నాం. ఎట్లా సాధ్యం? ఎలా జరుగుతుంది పని అంతా అంటే దేవుడు మనల్ని ఏం చేస్తూ వచ్చాడండి? ఆశీర్వదించాడు. దేవుడు మనల్ని దీవించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో మనం అందుకే చూస్తుంటున్నామండి, దేవుడు మనల్ని ధైర్యపరిచే దేవుడు, దేవుడు మనల్ని కృంగిన స్థితిలోంచి మనల్ని లేవనెత్తే దేవుడు. ఇశ్రాయేలు ఆనాడు ఫిలిస్తీన్ల యొక్క భయానికి చాలా కృంగిపోయారు. ఒకసారి మనం కూడా కృంగిపోతాం, కృంగిపోవా? చాలాసార్లు మనం కృంగిపోయాం. కృంగిపోయాం లేదండి? కృంగిపోయినప్పుడు దేవుడు ఏం చేశాడు? కృంగియుండు వేళలో పైకి లేవనెత్తితివి, పైకి లేవనెత్తితివి, భంగపరచు సైతాను గెలచి విజయమిచ్చితివి, భంగపరచు సైతాను గెలచి విజయమిచ్చితివి, నమ్మకమైన నామము నిన్ను నే స్తుతింతును, నిన్ను నే స్తుతింతును. ఎన్నిసార్లు కృంగిపోయాం, ఎన్నిసార్లు డేలా పడిపోయాం, ఎన్నిసార్లు నీ కుటుంబ పరిస్థితులను బట్టి బాధకు గురయ్యావు, ఎన్నిసార్లు ఏడ్చావు, ఎన్నిసార్లు రోధించావు, ఎన్నిసార్లు దేవుని ప్రజలుగా ఉండి నీవు కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు ఎన్నిసార్లు ప్రభువు నిన్ను ధైర్యపరిచాడు. అందుకే దేవుణ్ణి మనం కలిగి ఉంటే అండి, మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఇరుకుల ఇబ్బందులు వచ్చినా ఏవి మనల్ని ఏవి చేయలేము. ఎందుకంటే దేవుడు మనతో ఉన్నాడు కదా. అందుకే ఇప్పుడు సౌలుకు అది తెలియదు. దావీదు అంటున్నాడు, బాలుండే చిన్నోడే, మీరు కుంగిపోయారేమో, నేను కుంగిపోను అన్నాడు. కుంగిపోలా, ధైర్యం కొంటూ వచ్చాడు. దేవుని నామాన్ని కనపరిచాడండి. దేవుని నామాన్ని ఆరాధిస్తూ వచ్చాడు. ఫిలిష్తీయుల మీదకి వెళ్ళాడు. ఫిలిష్తీయుని ఒక్క రాతితో చంపేసి వచ్చేసాడు. చూసారా? సింహాన్ని చంపాడు, ఎలుగుబంటిని చంపాడు, ఫిలిష్తీయుని చంపాడు. కనుక తన ఎదుట ఏ శత్రువు నిలబడలేకున్నంతగా బలపరచబడుతూ వచ్చాడు, ధైర్యాన్ని ఇచ్చాడు. ఈ దినమందు ప్రభువును మనం ఎందుకు ఆరాధించాలి తెలుసా? ప్రభా, నేను ఒకప్పుడు చాలా కృంగిపోయేదాన్ని అయ్యా, ఇప్పుడైతే నాకు ఆ కృంగుదల లేదు. నన్ను ధైర్యపరిచావు, దావీదును ధైర్యపరిచినట్లు నన్ను ధైర్యపరిచావయ్యా.
నన్ను ధైర్యపరచు.
ఇశ్రాయేలుకి ఆనాడు తోడు లేడు, అలమాకి లాంటి వారు వచ్చినప్పుడు వారిని ఎదుర్కోవడానికి శక్తి లేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళతో ఒక మాట చెప్పావయ్యా, ఒక చంటి బిడ్డను చంకనెత్తుకొని వచ్చినట్టుగా నేను మిమ్మల్ని ఎత్తుకుంటానని చెప్పావయ్యా. నన్ను ఎత్తుకున్నావు దేవా అని ప్రభుని ఏం చేద్దామండి? ఆరాధిద్దాం. నువ్వు నన్ను ఎత్తుకున్నావు ప్రభా, నువ్వు నన్ను ఎత్తుకుంటున్నావు, నువ్వు నన్ను ఎత్తుకొని నీ సన్నిధికి నువ్వు నన్ను నడిపిస్తున్నావయ్యా. అలాగనే కుంగిపోయిన సమయాల్లో నువ్వు నాకు ధైర్యాన్ని ఇస్తున్నావయ్యా అని ప్రభుని మనం ఏం చేయాలండి? ఈ పరిశుద్ధ దినమందు ఆరాధించాలి.
ఆరాధించు,
ఆరాధించాలి. ఆరాధించడం అంటే ఏంటి? దేవుడు మన జీవితంలో చేసిన మేళ్లను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియపరచాలి, చెల్లించాలండి.
చెల్లించు.
ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాల్సినటువంటి వారు ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలోకి వచ్చినట్టయితే మరొక విషయాలు కూడా మనం చూద్దాం వద్దాం. దేవుని వాక్యంలోకి రండి. పరిశుద్ధంలో చూసినట్లయితే రెండవ దినవృత్తాంతములు 32వ అధ్యాయం 7వ వచనం. రెండవ దినవృత్తాంతములు 32వ అధ్యాయం 7వ వచనం ఒక మాట చూడండి. రెండవ దినం, మీరు దిగులు పడకుడి, ధైర్యము విడవకుడి, అష్షూరు రాజుకైనను
మీరు దిగులు పడకుడి, ధైర్యము విడవకుడి, అష్షూరు రాజుకైనను అతనితో కూడా సైన్యమంతటికైనను
అతనితో కూడా సైన్యమంతటికైనను భయపడవద్దు, విస్మయం పొందవద్దు.
మీరు భయపడవద్దు, విస్మయమొందవద్దు. అతనికి కలిగి ఉన్న సహాయము కంటే ఎక్కువ సహాయము మనకు
అతని కలిగి ఉన్న సహాయం కంటే ఎక్కువ సహాయము మనకి కలదు.
కలదు. మాంస సంబంధమైన బాహువే అతనికి అండ.
మాంస సంబంధమైన బాహువే అతనికి అండ.
మనకు సహాయము చేయుటకును మన యుద్ధములను జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా, జనులు యూదారాజైన హిజ్కియా చెప్పిన మాటలయందు నమ్మికయించిరి.
మనకు సహాయం చేయుటకు, మన యుద్ధమును జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా, జనులు యూదారాజైన హిజ్కియా చెప్పిన మాటల యందు నమ్మిక. మాంస సంబంధమైన బాహు మనకు తోడా, దేవుడు మనకు తోడుకుంటే బాగుంటుందా?
దేవుడే
బాహు అంటే శరీరం. మాంస సంబంధమైన వ్యక్తులు మనకు తోడుగా ఉండాలా, దేవుడు మనకు తోడుగా ఉండాలండి? అందుకే ఇప్పుడు అంటాడు, వాళ్ళ బలం కంటే మన బలం చెప్పండి అందరూ, మీరు గట్టిగా చెప్పాలి. మీరు మీలో ఉన్నవాడు చెప్పాలి గట్టిగా, మీలో ఉన్నవాడు గట్టిగా చెప్పాలి అందరూ.
మీలో ఉన్నవాడు, మీలో ఉన్నవాడు,
మీలో ఉన్నవాడు
మీలో ఉన్నవాడు,
లక్ష్మి గట్టిగా చెప్పాలి. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే
మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్ప దేవుడు.
గొప్ప దేవుడు. కనుక మనలో ఉన్న దేవుడు లోకంలో ఉన్న సాతాను కంటే
మనలో ఉన్న దేవుడు లోకములో ఉన్న సాతాను కంటే బలమైన దేవుడు
బలమైన దేవుడు, ఎక్కువ సహాయము చేయగలడు.
ఎక్కువ సహాయము చేయగలడు.
చూసారా? ఇప్పుడు హిజ్కియా కాలంలో ప్రజలతో హిజ్కియా ఏం చెప్తూ వస్తున్నాడంటే, అయ్యా లోకంలో మానవ బలంతో వాళ్ళు ఉన్నారు, మనమేమో దేవుని బలం కలిగి ఉన్నాం. మనుష్య సంబంధమైన బలం ఏపాటిదయ్యా వారు చేసే సహాయం కంటే. అందుకే ఒక మాట రాశాడు బైబిల్, మనుషుల సహాయము
వ్యర్థము,
వ్యర్థము.
వ్యర్థము.
కనుక మనుషుల సహాయం వ్యర్థం, దేవుని సహాయము మనుషుల సహాయం కంటే చాలా గొప్పదే. అందులో అసలు పోల్చలేమండి. రాత్రి అంటున్నారు పిల్లరా, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చునని దావీదు తనకు తాను ప్రశ్న వేసుకున్నాడు.
నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చు?
ఎప్పుడన్నా వేసుకున్నావు నువ్వు కూడా? మనకు మనం ప్రశ్నలు వేసుకుంటాం. ప్రభా నాకు సహాయం ఎక్కడ, ఎవరు ఇస్తారయ్యా ఈ సమయంలో, నాకు ఎవరు ఇస్తారయ్యా ఈ సమయంలో, నన్ను ఎవరు ఆదరిస్తారు ఈ సంవత్సరం, ఈ సమయంలో నన్ను ఎవరు పట్టించుకుంటారు, నాకు ఎవరు సహాయం చేయగలరు, నాకు ఎవరు సహాయం లేదు అని నువ్వు దిగులు చెందుతూ కలతపడుతున్నావేమో. నిజంగా ప్రభు నీ జీవితంలో ఇలాంటి దిగులు పడిన సందర్భాలన్నింటిలో లోకంలో ఉన్నటువంటి మానవ బలం కంటే దేవుని బలం గొప్పదని మనం ఈ ఉదయకాల సమయందు ప్రభుని మనం పరిశుద్ధ దినమందు మనం ఈ రాత్రి సాయంకాలం దాకా మనం దేవుడు మనల్ని పరిశుద్ధ దినమందు ఆయన సన్నిధిలో నిలబెట్టి ఆయన సన్నిధిలో మనం చేర్చి ఆయన సన్నిధిలో మనం తీసుకొచ్చింది. ఎందుకంటే దేవా ఏమని ఆరాధిద్దామో తెలుసా దేవుణ్ణి? అయ్యా మానవ బలం కంటే నీ బలము చాలా ఎక్కువైనది, కనుక నాకు ఇంక భయం లేదయ్యా. ఏం ఆరాధిద్దాం దేవుణ్ణి?
నాకు ఇక భయము లేదు, భయము లేదు.
నాకు ఇంకా మనం భయపడకుండా ఉండడానికి మూడు కారణాలు చూసాం. ఏమండి, ఒక రకంగా మనకు ప్రోత్సాహం, మనకు సపోర్టు, మనకు ఎవరో ఒకళ్ళు అండదండలు ఉంటే బాగా ధైర్యంగా ఉంటాం. ఏమంటారు? ఎవరు అండదండలు లేవు అనుకోండి, ఎవరి ప్రోత్సాహం లేదు, ఎవరి సహకారం లేదు, ధైర్యంగా ఉంటామా? ఉండలేము. ఎందుకని? కష్టం. మనిషి ధైర్యంగా ఉండాలంటే ఏదో ఒక ప్రోత్సాహం, ఏదో ఒక సహకారం, ఏదో ఒక అండదండలు మనకి అవసరం.
అవసరం.
దేవుడు ఇప్పుడు మూడు సందర్భాలు చూసాం. దేవుడే మనకు సహాయకుడు అండి, దేవుడే మనకు బలాన్ని ఇచ్చేటువంటి వాడు. దేవుని సహాయం మానవ సహాయం కంటే ఎక్కువైంది. దేవుని సహాయం ఎట్లాంటిదంటే కుంగిపోయినప్పుడు లేవనెత్తుతుంది. దేవుని సహాయం ఎట్లాంటిదంటే ఐగుప్తులోంచి నిన్ను తీసుకొచ్చినప్పుడు ఒక కన్న తండ్రి తన బిడ్డను ఎత్తుకొని వస్తే ఎట్లా ఉంటుంది, అట్లా సహాయం చేస్తుంది. అర్థమైందా? కనుక ప్రభుని ఏమని ఆరాధిద్దాం? ప్రభువా, ఒక కన్న తండ్రి బిడ్డను ఎత్తుకున్నట్టుగా నన్ను ఎత్తుకుంటున్నావయ్యా.
నన్ను ఎత్తుకున్నావయ్యా ఎంతకాలం. దేవుని ఆరాధిద్దామా? రెండవది ఏంటండి? ఎన్నోసార్లు కృంగిపోయినప్పుడు నన్ను నువ్వు లేవనెత్తావయ్యా.
లేవనెత్తావు.
చాలాసార్లు కృంగిపోయా, కానీ నన్ను లేవనెత్తావు. దేవుని ఆరాధిద్దామా? మనుషుల సహాయం కొరకు ఎదురు చూసి ఎదురు చూసి ఎన్నోసార్లు మోసపోయానయ్యా, కానీ వాళ్ళందరి సహాయం కంటే నీ సహాయం చాలా గొప్పదని నాకు అర్థమైందయ్యా.
గొప్పది.
అయ్యా అట్లా కొంచెం సౌండ్ తగ్గించు. అలాంటి సహాయం మనకు ప్రభు ఇచ్చాడండి. అందును బట్టి ప్రభుని మనం ఏం చేద్దామండి? ఆరాధిద్దాం. పరిశుద్ధ గ్రంథంలో మీకు ఒక మాట జ్ఞాపకం చేసుకొని ప్రభుని ఆరాధించుకుందాం. చూడండి, ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తానమ్మా. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 1వ వచనం. సామెతల గ్రంథము 28వ అధ్యాయం 1వ వచనం అండి, చదవండి. సామెతలు 28వ అధ్యాయం 1వ వచనం.
ఎవడునూ తరుమకుండనే దుష్టుడు పారిపోవును.
ఎవడునూ తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు
నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు.
ఏం చేస్తారు? అందరు చెప్పండి, నీతిమంతులు గట్టి చెప్పాలా?
నీతిమంతులు
నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందురు.
నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందురు.
ఇప్పుడు నువ్వు సింహానివే కాదా? మనందరం ఎవరివి?
సింహాలమే.
సింహాల లాంటి ధైర్యాన్ని ఇచ్చాడు. మనం సింహం అంటే సింహం కాదులే, కానీ సింహాల లాంటి ధైర్యాన్ని ప్రభు మనకి ఇచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఇంత ధైర్యం తెలుసా? ఆ ధైర్యానికి కారకుడు ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు అండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడు సంఘటనలు ఈ ఆరాధనలో మీకు జ్ఞాపకం చేశాను. మొదటి అనుభవం ఏంటంటే, ఐగుప్తులోంచి ఇశ్రాయేలు తీసుకొచ్చినప్పుడు వారిని వారి చంకనెత్తుకొని ఎట్ట తీసుకొచ్చాడో అది జ్ఞాపకం చేసుకోమన్నాడు. రెండవ అనుభవం ఏంటంటే, దేవుడు మనం కృంగిపోయిన సమయాల్లో తిరిగి మరలా మనల్ని బలపరిచాడు. మూడో అనుభవం ఏంటంటే, శ్రేష్టమైన అనుభవం ఏంటంటే, వారి సహాయము కంటే
28. మనకు ఎక్కువ
దేవుని సహాయము ఎక్కువైన సహాయాన్ని ప్రభు మనకు.
ఎక్కువగా
ఇదే మన ధైర్యం, ఇదే ధైర్యం.
ధైర్యం.
ఈ ధైర్యంతో ఈ ప్రభు దినం మనం ఏం చేద్దామంటే ప్రభుని హృదయపూర్వకంగా ఆరాధిద్దాం.
ఆరాధన.
దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి.
ఆత్మతో సత్యముతో ప్రభువును ఆరాధించాలి.
మోకరించండి హృదయపూర్వకంగా. ఒకరి తర్వాత ఒకరు రెండు మాటలైన ప్రభుని ఆరాధించండి. చెప్పబడిన వాక్యాన్ని బట్టి ప్రభుని ఆరాధించండి. ఆరాధించుకున్న తర్వాత మళ్ళీ కొంత వాక్యం ధ్యానించుకుందాం.